Hello friends, welcome to Sree Sarees. ఇప్పుడు మనం ఈ మంగళగిరి చెక్స్ ఆల్రెడీ షార్ట్ పెట్టున్నాం కదా, అందరూ చూసే ఉంటారు. చాలా బాగుందండి. ఇది ఎలాంటి వాళ్ళకైనా చాలా బాగుంటుంది. అంటే అఫీషియల్ వేర్గా కానీ, పార్టీ వేర్గా కానీ, అలా టెంపుల్స్కి కానీ చాలా లుక్ ఉంటుంది. అలానే చాలా కంఫర్ట్ ఉంటుంది. నాకైతే చాలా ఇది అసలు టూ థౌజండ్ రూపీస్ శారీ అన్నా కూడా నమ్మొచ్చు, అంత బాగుంది కట్టుకుంటే. మీరు కనుక షార్ట్లో చూసినట్లుంటే క్లియర్గా మీకు ఆ శారీ అనేది లుక్ అనేది అర్థమవుతుంది. ఇందులో కలర్స్ ఫోర్ కలర్స్ వచ్చాయి. ఒకటి పర్పుల్ అండ్ ఒకటి బ్లూ కలర్. చూడండి చాలా బాగుంది. ఇక్కడ చెక్స్ అండ్ నెక్స్ట్ ఎల్లో సూపర్గా ఉంది. అలానే బ్లూ కలర్. ఈ శారీస్ అన్నీ మీరు చూసినట్లు అయి ఉంటే ఎవరికైనా చెప్పండి ప్రైస్ అంటే చాలా చాలా అంటే చాలా, నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, చాలా బాగుంటాయి, చాలా అఫీషియల్గా కూడా ఉంటాయండి. సో అలానే మీరు ఈ వీడియో కనుక మీకు నచ్చిన నచ్చినట్లుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి ఈ శారీస్ గురించి చెప్పడానికి మన వీడియోని షేర్ చేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ అండ్ లైక్స్ అనేవి మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం రీజనబుల్ ప్రైస్లో ఇంకొంతమందికి ఈ మనం పాస్ చేయాలి కాబట్టి. సో ఈ వీడియో మీరు సబ్స్క్రైబ్ చేసినా అలానే లైక్ చేసినా మాకు చాలా ఇంపార్టెంట్, ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. సో అలానే అలా I mean reasonable ప్రైజే అండి. ఎందుకంటే అందరూ ఎక్కువ కాస్ట్ పెట్టి కొనలేరు కాబట్టి వాళ్ళందరి కోసం ఈ వీడియో.